హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు విశేషాలు. వినాయక చవితి ఉత్సవాలు అనగానే కొద్ది రోజుల ముందు నుంచే పండగ వాతావరణం నెలకొంటుంది. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అంతా కలిసి కట్టుగా జరుపుకునే ఈ పండుగ అందరిలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. కారణం, ఇళ్లలోనే కాకుండా సామూహికంగా వినాయకుణ్ణి మండపాలలో ప్రతిష్ఠించి పూజించడం, నవరాత్రులు నిర్వహించి ఆ తర్వాత దేవతామూర్తులను నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈరోజు మా గణేష్ మండపంలో మహిళలందరూ వివిధ రకాల వంటకాలను తయారు చేసుకొని విఘ్నేశ్వరునికి నివేదించడానికైతే తీసుకువచ్చారు. నేల సారం చూడకుండా విత్తు నాటితే మొక్క మొలవదు. అలాగే పూజాసారం తెలియకుండా దేవుణ్ణి కొలిస్తే ఫలితం ఉండదు. అన్ని పనులకు వినాయకుడిని పూజతోటే ప్రారంభిస్తారు. అంతటి ప్రాధాన్యం కలిగిన విఘ్నేశ్వరుడి నుంచి నేటి యువతరం పిల్లలు అందిపుచ్చుకోవాల్సిన అంశాలెన్నో ఉన్నాయి. వాటిని తెలుసుకొని అర్థం చేసుకుంటే ఎన్నో విజయాలను సొంతం చేసుకోవచ్చు. శివపార్వతుల ముద్దుల కొడుకు విఘ్నేశ్వరుడి జన్మదినమే వినాయక చవితి. ఏటా భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి రోజున దేశవ్యాప్తంగా ఈ పర్వదినాన్ని కన్నుల పండగ జరుపుకుంటారు. భారతీయ సమాజంలో వినాయక చవితికి విశిష్టమైన ప్రాముఖ్యం ఉంది. ఆది దంపతుల ప్రథమ కుమారుడైన వినాయకుడిని పూజించనిదే ఏ పని ప్రారంభించరు. ఆ గణనాథుని కృప ఉంటే అన్ని విజయాలే లభిస్తాయనేది ప్రజల విశ్వాసం. ప్రకృతిలో మమేకమైతూ నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర వాటిని ఆరాధించడం మన సంస్కృతిలో అనాదిగా వస్తున్న ఆచారం. హిందువుల పండగలో వినాయక చవితి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ పర్వదినం నాడు వీధి వీధిన వినాయక విగ్రహాలు నెలకొల్పి తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. గణేష చతుర్థి నాడు వినాయక ఆరాధన కాలాన్ని, ప్రకృతిని, జీవుల్ని నియంత్రించే ఈశ్వరుడి అనుగ్రహంతో అన్ని అవరోధాల్ని అధిగమించడానికి నిర్వహిస్తారు. తుండం అంటే ఖండించడం. విఘ్నేశ్వరుడు వృక్షాలన్నింటినీ ఖండించే భవ్య రూపధారి. అభ్యుదయంలో, పురోగతిలో ఏర్పడే విఘ్నాలే వృక్షాలు. అడ్డు వచ్చే వృక్షాల్ని తొలగించే వక్రతుండ విజయకారుడు.
వరసిద్ధి వినాయకుడు. యజ్ఞతత్వం, దైవత్వం, మంత్రతత్వం, ద్రవ్యత్వం అనే నాలుగు అంశాలతో కూడుకున్నదే గణపతి ఆరాధన. వినాయకుడు నాలుగు వేదాల్లో ఆవరించిన వేదమూర్తి. ఏటా వినాయకుడిని ప్రతిష్ఠిస్తాం. పండగకు రెండు రోజుల ముందు నుంచే వీధి వీధిన విగ్రహాలు పెట్టేందుకు ఏర్పాట్లు చేస్తాం. నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తాం. తర్వాత ఆ దేవదేవుణ్ణి నిమజ్జనానికి తీసుకెళ్తాం. ఆ సమయం మనకెంతో సంబురంగా సాగుతుంది. రోజులు క్షణాల్లా గడిచిపోతాయి. అయితే గణపతిని ప్రతిష్ఠించాం, పూజించాం, సాగనంపాం అనుకుంటే సరిపోదు. ఆ లంబోదరుడిని చూసి మనమెంతో నేర్చుకోవాల్సి ఉంది. మూషిక వాహనంపై కనిపించే గణనాథుడి ప్రతి అవయవము మనకు ఒక సందేశాన్నిస్తుంది. గణనాథుడి నుంచి స్ఫూర్తి పొందే విద్యార్థులు విజేతలుగా నిలిచేందుకు దారి కనిపిస్తుంది. కుంగుబాటుకు గురయ్యే వారికి ధైర్యం నూరిపోస్తుంది. ఎదిగినా ఒదిగి ఉండాలనే ఔన్నత్యాన్ని చూపిస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునేందుకు ఔషధంలా పనిచేస్తుంది. వ్యాసుడు మహాభారత రచనకు గణేశుని దంతాన్నే కలంగా వినియోగించాడు. గణపతి పూజకు వినియోగించే ఇరవై ఒక్క రకాల పత్రిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. పార్వతీదేవి నలుగుపిండితో బొమ్మను చేసి ప్రాణం పోసి గణపతిని తయారు చేసింది. ఆపై ఇంటి గుమ్మం దగ్గర కాపలా ఉంచింది. అప్పుడు శివుడు రావడం వినాయకుడు అడ్డుకున్నాడు. ప్రమథగణాలు చెప్పినా, ఆఖరికి యుద్ధానికి దిగినా భయపడలేదు. శివుని ఆగ్రహానికి గురికాక తప్పలేదు. తనకు అప్పగించిన పనిని, తాను ఒప్పుకున్న పని చేయడంలో ఎలాంటి అవాంతరాలు ఎదురైనా బెదిరిపోకూడదనే సందేశం ఈ కథలో ఉంది. ప్రాణానికి ప్రమాదం ఏర్పడినా విధిని నిర్వర్తించాలనే నిబద్ధతకు కట్టుబడి ఉండాలి. శ్రీకృష్ణుడు తన శమంతకమణిని దొంగిలించాడని నత్రజిత్తు ఆరోపిస్తాడు. కృష్ణుడు చవితి చంద్రుడు చూడడం, ఆ మణి ఎలా జాంబవంతుని దగ్గరకు చేరిందో తెలుసుకుని ఆయనతో పోరాడి ఆ మణిని అప్పగిస్తాడు. శ్రీకృష్ణునంతటి వానిపై ఓ వ్యక్తి ఆరోపణ చేస్తే ఆయనను బంధించి ఏమైనా చేయగలడు. కానీ సహనంతో అసలు కారణాన్ని అన్వేషించి శమంతకమణి పొందాడు. మనల్ని ఎవరు విమర్శించినా కుంగిపోవడమో, ఆగ్రహించడమో చేయకూడదని నేర్చుకోవాలి. లంబోదరుడి ఏనుగు తల ఉన్నతమైన ఆలోచనలు ఉండాలని, పెద్ద చెవులు ఎక్కువగా విని తక్కువగా మాట్లాడాలని చెబుతాయి. చిన్న కళ్ళు విషయాలను సూక్ష్మంగా పరిశీలించాలని, పెద్ద బొజ్జ నిశ్చింతగా జీవించాలని సూచిస్తాయి.
గజాసురుడనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమైతే ఆయన తన ఉదరంలోనే ఉండాలని కోరతాడు. అప్పుడు దేవతలంతా గంగిరెద్దుల మేళంతో వచ్చి ఆడి పాడి అతడిని చంపి శివుణ్ణి విడిపిస్తారు. ఎంతటి వారైనా మితిమీరిన స్వార్థంతో కోరికలు కోరకూడదని అవగతం చేసుకోవాలి. సర్వపుణ్య నదుల్లో స్నానమాచరించి వచ్చిన వారికే ప్రమదగణాలపై ఆధిపత్యం ఇస్తానని శివుడు షరతులు పెట్టాడు. కుమారస్వామి నెమలి వాహనంపై రివ్వున వెళ్ళిపోగా వినాయకుడు మాత్రం భక్తి విశ్వాసాలతో శివపార్వతులకు ప్రదక్షిణ చేసి పోటీలో గెలుపొందాడు. అమ్మానాన్నలపై భక్తి గౌరవాలు కలిగి ఉండాలి. వారే ప్రత్యక్ష దేవతలని తెలుసుకోవాలనేది వినాయకుడు ఇచ్చే సందేశం.
ఏలేటోడా అట్టపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. ఇద్దరు సతుల పుత్రుల నందీశ్వరుడవే, నందీశ్వరుడవే. మొత్తులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినవే. కైలాసవాసుడ కరుణాలయముడ కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజ్యుడా, త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా, ద్వైత భాస్కరుడా, దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ముక్కు పూజలు అందినోడా, అనంత.